సామాజిక మాధ్యమాలపై నిషేధిస్తూ తీసుకున్న నిర్ణయం ఏకంగా నేపాల్ ప్రభుత్వాన్ని కూలదోసింది. సోషల్ మీడియాపై నిషేధం ఎత్తివేసినప్పటికీ ప్రధాని తప్పుకోవాలంటూ రెండో రోజు హింసాత్మక ఆందోళనలు మిన్నంటాయి. పలువురు మంత్రులు కూడా రాజీనామా చేయడంతో ఆందోళనకారుల డిమాండ్లకు కేపీ శర్మ ఓలి తలొగ్గారు. ప్రధాని పదవికి రాజీనామా చేశారు. ప్రధాని రాజీనామా తర్వాత కూడా శాంతించని ఆందోళనకారులు పార్లమెంటు భవనాన్ని తగలబెట్టేశారు. నేపాల్లో 2 రోజులుగా సాగుతున్న ఘర్షణలకు బాధ్యత వహిస్తూ ప్రధాని పదవికి కేపీ శర్మ ఓలి రాజీనామా చేశారు. సామాజిక మాధ్యమాలపై నిషేధం ఎత్తివేసినా నేపాల్లో ఆందోళనలు సద్దుమణగలేదు. నిన్నటి ఆందోళనలో మరణాలకు బాధ్యత వహిస్తూ కేపీ శర్మ ఓలి రాజీనామా చేయాలని, దేశాన్ని విడిచిపోవాలంటూ రెండో రోజు యువత రోడ్డెక్కారు. అవినీతి పరులపై చర్యలు తీసుకోవాలంటూ నినాదాలు చేశారు. నిషేధాజ్ఞలు లెక్క చేయకుండా వీధుల్లోకొచ్చి నిరసనలకు దిగారు. అడ్డుకోవడానికి ప్రయత్నించిన భద్రతా బలగాలతో ఘర్షణకు దిగారు. తొలుత ప్రధాని కేపీ శర్మ ఓలి ప్రైవేట్ నివాసానికి నిప్పుపెట్టిన ఆందోళనకారులు తర్వాత అధికార నివాసంలోకి చొరబడ్డారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. సాయంత్రం అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి పరిస్థితి చక్కదిద్దుతామని ప్రయత్నించిన కేపీ శర్మ ఓలి నిరసనకారులు అధికారిక నివాసంలోకి రావడంతో ప్రధాని పదవికి రాజీనామా చేశారు. ప్రధాని రాజీనామా తర్వాత కూడా నేపాల్లో ఆందోళనకారుల విధ్వంసం ఏమాత్రం ఆగలేదు. ఎక్కడికక్కడ తండోపతండాలుగా వెళ్లి ప్రభుత్వ భవనాలను ధ్వంసం చేస్తూ తగలబెట్టేస్తున్నారు. పార్లమెంటు భవనంలోకి చొచ్చుకెళ్లి కిటికీలు, అద్దాలను, తలుపులు ధ్వంసం చేశారు. అక్కడ సామగ్రిని నిప్పంటించారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. సోషల్ మీడియా బ్యాన్ గురించి తాము ఆందోళన చేయడం లేదని, దేశానికి యువనేత కావాలని వారు చెప్పారు. విద్యార్థులను చంపేస్తున్న ప్రభుత్వాలు ఎందుకని వారు ప్రశ్నించారు. జెన్ జెడ్ నుంచి ఒక యువనేత కావాలని, మార్పు కోసమే తాము ఆందోళన చేస్తున్నామని ఆందోళనకారులు చెప్పారు. అంతకుముందు రెండో రోజు నేపాల్ వ్యాప్తంగా ఆందోళనలు మిన్నంటాయి. రాజధాని కాఠ్మండూలో కాలంకి, బనేశ్వర్, లలిత్పూర్ సహా పలు జిల్లాల్లో ఆందోళనలు నిర్వహించారు. కాఠ్మండూలో ప్రజలు గుమిగూడకుండా విధించిన నిషేధాజ్ఞలను ఏమాత్రం లెక్క చేయకుండా నిరసనలకు దిగారు. ముఖ్యంగా విద్యార్థులు భద్రతా దళాలతో ఘర్షణకు దిగారు. విద్యార్థులను చంపొద్దంటూ నినాదాలు చేస్తున్నారు. ప్రధాని కేపీ శర్మ ఓలి రాజీనామా చేయాలని నిరసనకారులు డిమాండ్ చేశారు. అవినీతి పరులైన నాయకులపై చర్యలు తీసుకోవాలని పట్టుబట్టారు. కాలంకి ప్రాంతంలో టైర్లు తగలబెట్టి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ప్రధానిని దొంగగా పేర్కొంటూ కేపీ శర్మ దేశాన్ని వదిలిపోవాలని డిమాండ్ చేశారు. భక్తాపూర్లోని బాల్కోట్లో ఉన్న ఓలీ ప్రైవేట్ నివాసానికి నిప్పు పెట్టారు. తర్వాత బల్వతార్లోని అధికారిక నివాసంలోకి చొచ్చుకెళ్లారు.
నేపాల్లో పరిస్థితిని వివరించడానికి మనకు అందుబాటులో బాలలత మేడం ఉన్నారు. మేడం చెప్పండి, నేపాల్లో పరిస్థితి ఈ విధంగా కారణానికి కారణాలు ఏంటి?
నమస్తే అండి.
నేపాల్లో పరిస్థితి చూస్తున్నారు కదా, నేపాల్లో పరిస్థితి ఇలా చేజారడానికి కారణాలు ఏం కనిపిస్తున్నాయి? సోషల్ మీడియాపై నిషేధం ఎత్తివేసినా యువత ఆందోళనలు ఎందుకు కొనసాగిస్తున్నారు? ఈ జన్జడ్ల ప్రధాన డిమాండ్లు ఏమిటి?
యాక్చువల్లీ అది సోషల్ మీడియా మీద బ్యాన్ అని చెప్పి ప్రభుత్వం చెప్పిందండి. ఏదైతే సోషల్ మీడియా ట్విట్టర్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, వీటన్నిటిని బ్యాన్ చేస్తూ ప్రభుత్వం నిషేధం విధించింది. అయితే ఆ బ్యాన్ ఎత్తేసినా ఇంకా కూడా అల్లర్లు కొనసాగడానికి ప్రధానమైన కారణం అసలు ప్రభుత్వం అనేది నిరసనలు ఆపేయడానికే ఇంటర్నెట్ ద్వారా, ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ద్వారా ఎవరైతే యువత ఉన్నారో వాళ్ళు ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాపాలు చేస్తున్నారు, ప్రభుత్వ అవినీతిని బయట తీసుకొస్తున్నారు. అదేవిధంగా ఏదైతే ప్రభుత్వంలో నెపోటిజం, ఆశ్రిత పక్షపాతం, బంధుప్రీతి ఉందో అవన్నీ యువత బయట తీసుకొస్తున్నారు. జెన్జీ టెక్నాలజీ వాడి అంతా ప్రపంచానికి చాటుతున్నారు నేపాల్లో జరిగే అన్యాయం అని చెప్పి నేపాల్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇంకొక విధంగా అంటే అది బయట పెట్టకుండా సోషల్ మీడియా మీద బ్యాన్ విధించింది. రిజిస్టర్ కాని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అన్ని కూడా పూర్తి స్థాయిలో బ్యాన్ అయిపోయినాయి అనమాట కొన్ని రోజుల పాటు. దాంతో జెన్జీ బయటకు వచ్చారు, యువతంతా బయటకు వచ్చారు. నేపాల్లో ప్రధాన పట్టణాలన్నీ కూడా యువత నిరసనలతో నిండిపోయాయి అనమాట. తర్వాత అక్కడ హింస, పోలీసులు రబ్బర్ బుల్లెట్స్ ఇవన్నీ కాల్పులు జరిగాయి. తర్వాత హింస జరిగింది. హింస జరిగిన నేపథ్యంలో విపరీతంగా అక్కడ కొట్టుకులాట జరిగి దాదాపు 20 మంది యువత చనిపోయారు, వందల కొద్ది యువత గాయాలు పాలయ్యారు. యువత ప్రాణం తీసుకుని ఈ ప్రభుత్వం మాకొద్దు అని చెప్పి ఇప్పుడు నేపాల్ యువత బయటకు వచ్చారు. దీంతో కేపీ శర్మ ఓలీ ఈ రోజు రిజైన్ చేయడం జరిగింది. అంతేకాదండి, మన చుట్టుపక్కల దేశాల్లో గత సంవత్సరం శ్రీలంకలో మనం ప్రజల ప్రెసిడెంట్ భవనంలోకి వెళ్లి ఏ విధంగా లూటీ చేశారో, అదే విధంగా బంగ్లాదేశ్ లో ఏ విధంగా లూటీ చేశారో, గత వారంలో ఇండోనేషియాలో ఎలా ప్రొటెస్ట్ చేస్తున్నారో చూస్తుంటే చుట్టుపక్కల దేశాలన్నింటిలో కూడా డెమోక్రసీ అనేది విపరీతంగా, అంటే డెమోక్రసీకి విరుద్ధంగా ఏ నేత బిహేవ్ చేసినా, ఏ నేత చేసినా సరే వీళ్ళందరూ యువత గట్టిగా ప్రశ్నించే శక్తి మనకు కనిపిస్తుంది. ఎవరు కూడా ఈ టెక్నాలజికల్ యుగంలో ఎవరు కూడా సైలెంట్ గా ఉండట్లేదు. అందరూ ప్రజల హక్కులు, ప్రజాస్వామ్య హక్కుల గురించి పోరాడుతున్నారు. ముఖ్యంగా సోషల్ మీడియా ప్రపంచాన్ని పరిపాలిస్తున్న ఈవేళ వీళ్ళ యొక్క డిసెంట్ ఏదైతే నిరసనలు ఉన్నాయో సోషల్ మీడియా ద్వారా తెలియజేయకుండా ఉండాలని చెప్పి ప్రభుత్వం ఇలా బ్యాన్ విధించిందని వీళ్ళందరూ ఇప్పుడు క్వశ్చన్ చేస్తున్నారు. ఇప్పుడు మా ప్రొటెస్ట్ సోషల్ మీడియా పరంగా కాదు, మా ప్రొటెస్ట్ సోషల్ మీడియా విషయంలో కాదు, మాకు నేపాల్ ప్రభుత్వమే మాకొద్దు, ఈ కేపీ ఓలీ మాకొద్దు, ఈ ప్రభుత్వం మాకొద్దు, మాకు నేపాల్ని డెమోక్రటిక్ గా పరిపాలించే లీడర్స్ కావాలని చెప్పి ఇప్పుడు యువత అక్కడ ప్రొటెస్ట్ చేస్తున్నారండి.
బాలలత గారు, ఇప్పుడు ప్రధాని రాజీనామా చేశారు, మంత్రులందరూ రాజీనామా చేశారు. అంటే ఏంటి తర్వాత ఏం జరగబోతోంది? నేపాల్ ప్రధాని ఓలీ రాజీనామాతో ఇప్పుడు ఏం జరగనుంది? పరిస్థితులన్నీ సద్దుమణిగే అవకాశం కనిపిస్తోందా?
ఇప్పుడల్లా అంటే కొత్త నేత వచ్చి పొలిటికల్ స్టెబిలిటీ వచ్చేదాకా నేపాల్లో సర్దుమణిగే అవకాశం లేదండి. గత 2-3 సంవత్సరాలుగా నేపాల్లో విపరీతమైన కరప్షన్ ఉంది, ఇన్స్టెబిలిటీ ఉంది, దాంతో పాటు నెపోటిజం విపరీతంగా ఉంది, ప్రజల యొక్క హక్కులు కూడా తగ్గిపోతున్నాయి అండ్ ఆర్థికంగా కూడా నేపాల్ అంతా పుంజుకోలేకపోతుంది అనమాట. వీటన్నిటికీ కారణం ప్రభుత్వంలో ఉన్న నేతల అవినీతే కారణం అని చెప్పి అక్కడ యువత బలంగా నమ్మారు. అవే సోషల్ మీడియాలో వాళ్ళు షేర్ చేసుకుంటున్నారు. దాంతో వాళ్ళని ఏమి చేయలేక యువతని ప్రభుత్వం సోషల్ మీడియాని బ్యాన్ చేసింది. దాంతో యువత బయటకు వచ్చారు. అక్కడ పొలిటికల్ స్టెబిలిటీ రావాలంటే పూర్తి స్థాయి ప్రజాస్వామ్యబద్ధమైన ప్రభుత్వం, ప్రజల కోసం ప్రభుత్వం రావాలండి. మనం చూస్తే మన చుట్టుపక్కల దేశాలన్నింటిలో కూడా ఇలాంటి నిరసనలు ఉన్నాయి. అదే నిరసన సెగ ఇప్పుడు నేపాల్లో కూడా వచ్చిందండి. అంటే ప్రజాస్వామ్యం కోసం యువత పోరాటం అని చెప్పొచ్చు. మాకు మీరు అవసరంలా సోషల్ మీడియా కాదు, కరప్షన్ పోవాలి, సోషల్ మీడియా పోకూడదు, మాకు కరప్షన్ పోవాలని చెప్పి పెద్ద పెద్ద నినాదాలు చేస్తున్నారనమాట. ఇప్పుడు పూర్తి స్థాయిలో ఇప్పుడు కేపీ ఓలీ రిజైన్ చేసినా సరే ప్రొటెస్ట్లు ఈ మధ్య కాలంలో ఆగవు. I think నేపాల్లో కొంచెం కాన్స్టిట్యూషన్ ఎమర్జెన్సీ అవకాశం కూడా కనిపిస్తుంది.
అంటే బాలలత గారు ఎలా మేనేజ్ చేస్తారు? సోషల్ మీడియాని మళ్ళీ రిస్టోర్ చేశారు, ప్రధాని రాజీనామా చేశారు. ఈ ప్రభుత్వాల అస్థిరత పోవాలి, ఈ బంధుప్రీతి పోవాలి అనే దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలనే యువత కోరుకుంటుందా? నేపాల్లో ఇంతవరకు కూడా ఏ ప్రభుత్వం స్థిరంగా లేదు, ఎందువల్ల?
నేపాల్లో ఏంటంటే అండి, ప్రస్తుతం అక్కడ ఈ పూర్తి స్థాయిలో అక్కడ ఎవరికి కూడా సిటిజన్షిప్ రైట్స్ అనేవి మనం చూస్తే మధేశీస్ కానీ ఎవరికైతే యంగ్ యువతరం ఉందో వాళ్ళకి లేకుండా కొన్ని కుటుంబాలు కొన్ని ఐడియాలజీ నేపాల్ పరిపాలిస్తుందండి. ఇప్పుడు ఐడియాలజీస్ కాదు నేపాల్లో, ఇప్పుడు ప్రజలకి అక్కడ హక్కులు కావాలి, ముఖ్యంగా వాళ్ళకి డెమోక్రసీ కావాలి, అంటే డెమోక్రసీలో పూర్తి స్థాయి స్వేచ్ఛ కావాలి. అన్నిటికన్నా ముఖ్యంగా అక్కడ ప్రజలందరికీ కూడా అవినీతి రహిత సమాజం కావాలంటే అవినీతి లేకుండా ఉండే సమాజం కావాలని అక్కడ కోరిక. దీంతో వాళ్ళు ఏం చేస్తున్నారంటే కొత్తగా మళ్ళీ ఎన్నికలు జరగాలని చెప్పి వాళ్ళ కోరిక మనసులో ఉన్నట్టుంది. ఎన్నికల్లో కూడా యువ నేత రావాలి, ఒక మంచి నేత రావాలన్న కోరిక ఉంది. అయితే ఆ నేత ఎవరు అనేదే పెద్ద ప్రశ్న. ఇప్పుడు కేపీ ఓలీ కావచ్చు, ప్రచండ కావచ్చు, వీళ్ళందరూ కూడా ప్రజల్ని ఇప్పుడు వాళ్ళ ఐడియాలజీస్ ఇప్పుడు ప్రజల్ని హ్యాపీ చేయలేకపోతున్నారు, ప్రజల్ని సంతోషపెట్టలేకపోతున్నారు. ముఖ్యంగా వాళ్ళ రాజకీయాలు పాకిస్తాన్ రాజకీయాలు కాబట్టి నేపాల్ అభివృద్ధి చెందట్లేదని చెప్పి వీళ్ళందరూ భావనండి. నేపాల్ మనందరూ తెలుసు, చైనా భారత్ మధ్య చిన్న దేశం, ల్యాండ్ లాక్డ్ కంట్రీ. ఆ నేపాల్కి సీ యాక్సెస్, సముద్రం లేదు. ఆ నేపాల్ ఎవరిపైనైనా డిపెండ్ అవ్వాల్సిందే. అటువంటి పరిస్థితిలో నేపాల్ అభివృద్ధి గురించి ఆలోచించకుండా పార్టీలు, ఐడియాలజీస్, అవినీతి ఇవే అక్కడ ఉన్నాయండి. ఏ డెమోక్రసీలో అయినా రాజకీయ పార్టీలు డెమోక్రసీ వృద్ధి చేయాలి కానీ డెమోక్రసీని చంపేయకూడదు. అలా చేసినప్పుడు ఇలానే ప్రజలు తిరగబడతారు. అది మనకి ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్లో కనిపిస్తుంది.
బాలలత గారు, ఇటు భారత ప్రభుత్వ విదేశాంగ శాఖ కూడా అక్కడి వారు మన వాళ్ళంతా సురక్షిత ప్రదేశాల్లోకి వెళ్ళండి, ఎవరు కూడా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అక్కడికి వెళ్ళొద్దు అని చెప్పేసి ఒక హెచ్చరికలాగా కూడా చేసింది, సూచన చేసింది. ఏం చూస్తోంది విదేశాంగ శాఖ? భారత విదేశాంగ ఈ ప్రస్తుతం ఉన్న పరిస్థితిని ఎలా గమనిస్తోంది?
అంటే ప్రస్తుతం అండి నేపాల్ భారత్ బార్డర్స్ మనకు చూస్తే కనుక అవి చాలా ఓపెన్ బార్డర్స్ అన్నమాట. మనం ఎంత గస్తీ కాసినా కాపలా కాసినా పూర్తి స్థాయిలో బార్డర్స్ మనం కాపాడలేం. అండ్ చాలా మంది నేపాల్ యువత కావచ్చు, నేపాలీస్ కావచ్చు భారతదేశంలో ఉంటున్నారు. కాస్త నేపాలీస్ కొంతమంది ఇక్కడికి వచ్చే ప్రమాదం ఉంది. ఈ పొలిటికల్ ఇన్స్టెబిలిటీ జరిగినప్పుడు, హింస జరిగినప్పుడు ఇల్లీగల్ గా భారతదేశంలోకి వచ్చే ప్రమాదం కూడా ఇక్కడ కనిపిస్తుంది. కాబట్టి మనం విదేశీ మంత్రిత్వ శాఖ కావచ్చు, మిగతా అధికారులు కావచ్చు, అక్కడ సర్వీలెన్స్ పెంచే అవకాశం కనిపిస్తుంది. దాంతో పాటు నేపాల్లో ఉన్న భారతీయులను కూడా జాగ్రత్తగా ఉండమని చెప్పి ఆల్రెడీ హెచ్చరికలు జారీ అయ్యాయి. దాంతో పాటు హింస ఇంకా పెరిగే అవకాశం కనిపిస్తుంది వచ్చే వారం రోజుల్లో నేపాల్లో అండి.
బాలలత గారు, ఓవరాల్గా మీరు అబ్జర్వ్ చేసినప్పుడు హిడెన్ రీజన్స్ ఏమైనా కనిపిస్తున్నాయి? ఈ రాజకీయ సంక్షోభానికి ప్రధాన కారణాలు 1, 2, 3 అంటే ఏం చెప్తారు?
అంటే ఎప్పుడైతే నేపాల్లో కొత్త రాజ్యాంగం వచ్చిందో 2015 నుంచి కూడా గత 10 సంవత్సరాల నుంచి రాజ్యాంగబద్ధంగా పరిపాలన సాగట్లేదు. నేపాల్ వాళ్ళు సనాతనమైన అధునాతనమైన మేము అన్నింటినీ కలిపి ఒక మంచి రాజ్యాంగం తీసుకొచ్చాము, ట్రెడిషన్స్ ప్లస్ మోడర్నిటీ కలిపి అని అన్నారు. కానీ ఆ రాజ్యాంగబద్ధంగా ఇప్పుడున్న పదవి పంపకాలు జరగట్లేదు. అదేవిధంగా మదేశీస్ అన్యాయం జరుగుతుంది. నేపాల్లో హిల్లీ రీజన్స్ ఒక రకంగాను, ప్లెయిన్ రీజన్స్ ఒక రకంగాను పరిపాలించబడుతున్నాయి. దాంతోపాటు నేపాల్లో ఆర్థిక వ్యవస్థ బాగా చితికిపోయింది. అండ్ కేపీ శర్మ ఓలీ అప్పుడప్పుడు భారత వ్యతిరేకమైన స్టేట్మెంట్స్ కూడా నేపాల్ ని పూర్తి స్థాయిలో దాని ఇమేజ్ కూడా కాస్త పడిపోతుంది. దాంతోపాటు ఈ చైనా కార్డు కూడా నేపాల్ అప్పుడప్పుడు ప్లే చేస్తూ ఉంటుంది. ఇవన్నీ చూస్తే ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాలు ప్రజలకు నచ్చట్లేదని మనకు అర్థమవుతుంది. ప్రజలకి పార్టీ ఐడియాలజీ కాదు, ప్రజలకు ముఖ్యంగా కావాల్సింది అభివృద్ధి. అది చుట్టుపక్కల ఏ దేశంలో అయినా సరే, మేము శ్రీలంక చూసినా, బంగ్లాదేశ్ చూసినా, నేపాల్ చూసినా అభివృద్ధి లేక, యువతకు ఉద్యోగాలు లేక, ధరలు పెరిగిపోయి, తర్వాత టెక్నాలజీలో వాళ్ళకి డెమోక్రసీ, అమెరికాలో డెమోక్రసీ, యూకేలో డెమోక్రసీ, ఫ్రాన్స్ లో డెమోక్రసీ చూసిన తర్వాత నేపాల్లో కూడా అదే స్థాయిలో ప్రజాస్వామ్యం ఊహించుకుంటున్నారు. అదే స్థాయిలో వాళ్ళు అక్కడ ఉన్న డెవలప్మెంట్ ఊహించుకుంటున్నారు. కాబట్టి వాళ్ళకి అర్థమైపోయింది ఇప్పుడున్న పార్టీలు పాత చింతకాయ పచ్చళ్ళు, వాటిని నమ్ముకుంటే అభివృద్ధి జరగదని చెప్పి వాళ్ళకి అర్థమైపోయిందండి. సో అదే ఇది ఒక విప్లవం చూడొచ్చు, పెద్ద విప్లవం అని నేను అంటాను. 2011లో అరబ్ స్ప్రింగ్ అని చెప్పి అరబ్ దేశాల్లో డెమోక్రసీ కోసం ఒక వేవ్ వచ్చింది. అలానే చూస్తే ఇప్పుడు ఇండియా చుట్టుపక్కల దేశాలన్నింటిలో ఒక పక్క పాకిస్తాన్ కావచ్చు, ఇంకో పక్క శ్రీలంక కావచ్చు, ఇంకో పక్క బంగ్లాదేశ్ కావచ్చు, మరో పక్క నేపాల్ కావచ్చు, భూటాన్ కావచ్చు, చాలా దేశాల్లో పూర్తి స్థాయిలో ప్రజాస్వామ్యం లేనందువల్ల ప్రజాస్వామ్యం కోసం, కొత్త ఊపిరి కోసం ప్రజల పోరాటం అని చెప్పొచ్చు ఇది.
ధన్యవాదాలు బాలలత గారు.